మేము తెలంగాణ తెచ్చాం, మా వల్లనే తెలంగాణ వచ్చింది. అసలు మేమే తెలంగాణ, మా కుటుంబమే తెలంగాణ. అందుకే మేము తెలంగాణను దోచుకుంటాం, తింటాం, అనుభవిస్తాం. ఏం పీక్కుంటారో పీక్కోండి. ఇవి నిన్నటి వరకు కేసీఆర్, KTR చెప్పిన మాటలు. పదేళ్ల అధికారం కోల్పోవడం, జనంలో సానుభూతి లేకపోవడం, మరోపక్క వెంటాడుతున్న ఆనాటి స్కాములు, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాలతో పార్టీ పరువు మొత్తం పోయింది. దీంతో వీటన్నిటి నుంచి బయటపడేందుకు పార్టీకి తనకి మేకోవర్ చేసి మేకప్ వేసే పనిలో పడ్డారు KTR. ఇంటర్వ్యూలతో సానుభూతి కూడగట్టుకునే కార్యక్రమం మొదలుపెట్టారు.
తమ కులానికే చెందిన ఒక ప్రముఖ ఛానల్లో సుదీర్ఘమైన ఇంటర్వ్యూ ఇచ్చారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇండియా టీవీకి ఇచ్చిన ఆజ్ కీ అదాలత్ ఇంటర్వ్యూ ప్రసారం కాకముందే తన సొంత ఛానల్ లాంటి ఛానల్లో కూర్చుని పార్టీకి తనకు వ్యక్తిగతంగా జరిగిన డ్యామేజ్ని కంట్రోల్ చేసే పనిలో పడ్డారు. తెలంగాణ రాజకీయాలు రెండు వేల సంవత్సరం నుంచి కేసీఆర్ చుట్టూ తిరిగాయని, ఇప్పుడు కూడా మరో పదేళ్లు కేసీఆర్ కేంద్రంగానే రాజకీయాలు నడుస్తాయని చాలా ధీమా వ్యక్తం చేశారు. అధికారంలో ఉన్నప్పుడు కొన్ని పొరపాట్లు చేసిన మాట నిజమేనని ఒప్పుకుంటూనే తమ ఆత్మాభిమానాన్ని అందరూ అహంకారంగా భావిస్తున్నారని తెగ బాధపడిపోయాడు KTR. పార్టీ నుంచి వెళ్లిపోయిన వాళ్ళని తిట్టిన తిట్టు మళ్లీ తిట్టకుండా తిట్టారు. రంజిత్ రెడ్డితో పాటు దానం నాగేందర్కి విలువలు లేవని శాపనార్థాలు పెట్టారు. అంతవరకు బాగానే ఉంది. ఇది పులిహోర ఇంటర్వ్యూ కనుక KTR తన వెంట తెచ్చుకున్న క్వశ్చనేర్ నుంచి ప్రశ్నలు అడగాలి కాబట్టి యాంకర్ అంతకన్నా ఎక్కువ ప్రశ్నించలేకపోయాడు. ఎన్నికల్లో డ్యామేజ్ అయిన కారుకి కొత్తగా డెంటింగ్, పెయింటింగ్ చేయిద్దాం అనుకున్న KTR ఆశ నెరవేరలేదు. KTR రెండు వేల పద్నాలుగులో మీ ఆస్తులెంత, రెండు వేల ఇరవై నాలుగులో మీ ఆస్తులు ఇప్పుడు ఎన్నున్నాయి, అప్పుడు మీ IT రిటర్న్స్లో ఎంత చూపించారు, ఇప్పుడు IT రిటర్న్స్లో ఎంత చూపిస్తున్నారు లాంటివి అడిగి ఉండాల్సిందే. రాజ్ పుష్ప రియల్ ఎస్టేట్ వాడికి ఎకరం వంద కోట్లకు అమ్మించి హైదరాబాద్లో సామాన్యుడికి ఇల్లు అందుబాటులో లేని పరిస్థితి తెచ్చారు కదా, ఇది రియల్ ఎస్టేట్ స్కామ్ కాదా అని యాంకర్ అడగలేదు. ఫోన్ ట్యాపింగ్తో సంబంధం ఉందా లేదా అని నిలదీయలేదు. ఢిల్లీ లిక్కర్ స్కామ్తో నీ చెల్లెలికి ఏం సంబంధం, పర్సనల్ సేవింగ్స్ అకౌంట్స్లో వందల కోట్ల రూపాయలు ఎలా వేయించుకుంది అనే ప్రశ్న అడగలేదు. అద్దె ఇంట్లో బతికిన మీ కవితమ్మకు రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు వందల కోట్ల రూపాయల విలువైన ఇల్లు బంజారా హిల్స్లో ఎలా వచ్చింది అని అడిగి ఉండాల్సింది, అది అడగలేదు. తమిళమ్మాయి అయిన సమంతకి తెలంగాణ చేనేత బ్రాండ్ అంబాసిడర్ పోస్ట్ ఎలా ఇచ్చావు, ఎవడమ్మ మొగుడు సొమ్మని రెండు కోట్లు ఇచ్చావు, తెలంగాణ ఆడపిల్లలు చేనేత బ్రాండ్ అంబాసిడర్స్గా పనికిరారా, ఉద్యమం రోజుల్లో రూపాయికి ఠికానా లేని నీకు నీ భార్యకు అన్ని కంపెనీల్లో పెట్టుబడులు పెట్టేంత డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి, మీరు ఎలా కంపెనీలో డైరెక్టర్లు అయ్యారు అని అడగాల్సింది. కానీ ఆ యాంకర్ అది అడగలేదు. KTR కి ఆయన భార్యకి ఏ కంపెనీల్లో వాటాలున్నాయో ఆ డాక్యుమెంట్లతో సహా పట్టుకుని ఇంటర్వ్యూ కూర్చుంటే తెలిసేది. ఇది మేకప్ వేసే ఇంటర్వ్యూ కనుక ఆ అవసరం రాలేదు. తెలంగాణ ప్రత్యేక దేశం కాదు, ఇండియాలో ఒక రాష్ట్రం మాత్రమే. ఈ దేశంలో శాంతియుతంగా ఎవరైనా ఎక్కడైనా నిరసనలు ఆందోళనలు చేసుకునే హక్కు ఉంది.
చంద్రబాబు అరెస్ట్ అయితే తెలంగాణలో ఆందోళన చేయడానికి వీలు లేదంటూ నువ్వెవడివి చెప్పడానికని కూడా యాంకర్ నిలదీయలేకపోయాడు. వెయ్యి కార్లలో మహారాష్ట్రకి ప్రచారానికి వెళ్లారే, ఆ డబ్బు ఎవడమ్మ మొగుడు సొమ్ము అని అడగలేదు. మీ పార్టీ అకౌంట్లో పదమూడు వందల యాభై కోట్ల నిధులు ఎలా వచ్చాయి, ఎందుకు ఇచ్చారు అని ప్రశ్నించే ధైర్యం ఆ యాంకర్కి లేదు. చెప్పేదమ్ము KTR కి లేదు. రెండు వేల పద్నాలుగుకి ముందు రోడ్ల మీద తిరిగే నీ బావమరిదికి క్లబ్బులు పబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి అని ప్రశ్నించాలి కదా, అది లేదు. మన హ్యాపీరావు అలియాస్ సంతోష్ రావుతో పాటు మిగిలిన మిత్రులందరికీ టానిక్ బ్రాందీ షాప్లో వాటాలు ఎందుకు ఇచ్చావు అని అడగాలిగా. అబ్బే, అంత ధైర్యం ఉందా మీడియా వాళ్ళకి? IT దాడుల్లో దొరికిన మెట్రో కంపెనీ పార్థసారథికి రాజ్యసభ సీట్ ఎలా ఇచ్చావని ప్రశ్నిస్తే బాగుండేది. తెలంగాణ నెంబర్ వన్ స్టేట్ అయితే అప్పులు ఎందుకు చేశావు అని అడగాలి కదా. రెండు వేల తొమ్మిది నుంచి వేసిన ఎన్నికల అఫిడవిట్లన్నీ ఎదురుగా పెట్టి ప్రశ్నిస్తే బాగుండేది. అది చేతకాలేదు. ట్రిపుల్ వన్ జీవో భూముల్లో brs నాయకులు ఎన్నెన్ని వేల ఎకరాలు కొన్నారో డాక్యుమెంట్లతో చూపించి అడిగి ఉంటే KTR ఆత్మాభిమానం ఎలాంటిదో అర్థమయ్యేది. ఛానల్ మనవాడిదే కదా అని చెప్పి ఇంటర్వ్యూల్లో కూర్చుని లీక్ అయిన పేపర్కి ఆన్సర్స్ రాసినట్లు చెప్తే మేకోవర్ జరుగుతుందా, మేకప్ అవుతుందా? పాపం అది KTR పరిస్థితి. లోక్సభ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా కష్టమైన ప్రచారం జరుగుతున్న తరుణంలో క్యారెక్టర్ అసోసియేషన్ నుంచి తప్పించుకోవడానికి KTR వేస్తున్న పిల్లి మొగ్గలు ఫలించడం లేదనేది ఆ ఇంటర్వ్యూలో బట్టబయలవుతోంది. జనం అడగాలనుకున్న ప్రశ్నలు చాలా ఉన్నాయి, కానీ యాంకర్లు అడగలేరు. వాళ్ళకంత విషయం కూడా లేదు. అందువల్ల టీవీ ఛానల్స్ను మానేసి జనాన్ని ఫేస్ చేయడం అలవాటు చేసుకుంటే KTR మేకోవర్ కొన్నాళ్ళకైనా సాధ్యం అవుతుంది.